హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఈరోజు పచ్చి టమాటాలతోటి చట్నీ చేస్తున్నాను. ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుందండి ఇది. దీనికి ఎక్కువ పని కూడా ఉండదు. ఇలా కచ్చి గట్టిగా ఉండాలి. తీసుకోండి ఇలాంటి టమాటాలు. ఇది పావు కిలో కొంచెం ఎక్కువ ఉన్నాయి, అర కిలో కొంచెం తక్కువ ఉన్నాయి. ఓకేనా? వీటిని నేను కడిగేసి తుడిచి ఇలా ఆరబెట్టాను. వీటిని ఇప్పుడు మనం నాలుగు భాగాలు కానీ మీకు ఇష్టం ఉన్న సైజులో మీరు కట్ చేసుకోండి. ఇది తీసేయండి, మధ్యలోది తీసేసిన తర్వాత ఇట్లా అడ్డంగానైనా ఇట్లా చేసుకోవచ్చు ముక్కలు, లేదంటే ఇట్లా పొడుగు పొడుగైనా చేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. ఇలా చేసుకున్నా సరిపోతుంది, అటు చేసుకున్నా సరిపోతుంది, మీ ఇష్టం. కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. నేను ఇట్లా అడ్డంగా చేస్తాను. తీసేద్దాం ఇది. ఒక్కొక్క దాంట్లో ఏ పెద్ద కాయలు అయితే కొంచెం పెద్ద చాలా వస్తాయి, మామూలు చిన్న అయితేనేమో ఇట్లా నాలుగు ఐదు భాగాలు ఇలా చేసుకుందాం. ఇవన్నీ చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం చింతపండు తీసుకుంటున్నా. ఇది పావు కిలోకి ఒక రెండు మూడు ఎక్కువ ఉన్నాయండి, అంతే, చిన్న చిన్నగానే ఉన్నాయి కదా. చూడండి, ఒక నాలుగైదు రెమ్మలు చింతపండు తీసుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్, ఇది మిక్సీ జార్లో వేస్తున్నా. తర్వాత ఒక టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ అనుకోండి, నిండుగా తీసుకోలేదు ఆవాలు. తర్వాత ఇందులోనే ఒక tea spoon, half tea spoon మెంతి పొడి, ఉప్పు చూడండి ఒక టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత కూడా మనం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు కారం కూడా వేస్తున్నా దీంట్లోనే, ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. పుల్లగా ఉంటుంది కదా, సరిపోతుంది. ఉప్పు కూడా తర్వాత పడుతుందండి. ఇప్పుడు దీన్ని నేను పొడి చేసుకొని వస్తాను. లేదంటే ఇప్పుడు దీంట్లో నుంచి కొన్ని ఒక కొన్ని ముక్కలు ఇందులో వేసుకోండి. వేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. కొంచెం ముద్దలాగా వస్తుంది. ఇది కొంచెం మనకి పేస్ట్ లాగా అవుతుంది అనమాట, అంటే గ్రేవీ లాగా వస్తుంది. కొన్ని వేసుకోండి. వేసుకొని దీన్ని మనం పేస్ట్ చేసుకొని వస్తాను నేను. చూడండి, ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకొని వచ్చాను కదా, ఇది ఇందులోకి వేసుకుందాము. వేసుకొని మొత్తం తీయండి, మిక్సీలో జార్లో అదంతా తీసేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టారంటే వాటర్ వచ్చేస్తుంది బాగా.
చూసారా, ఇప్పుడు మనకు కొంచెం గ్రేవీ లాగా ముక్కలు ముక్కలు గ్రేవీ లాగా ఉంటుంది అనమాట. కొన్ని మనం మిక్సీ పట్టుకుంటే చింతపండు వేస్తే కూడా మంచి టేస్ట్ వస్తుందండి. మరి అంటే మేము పులుపు తక్కువ తింటాము, అందుకే నేను కొంచెం వేసాను. ఒకవేళ మీరు పుల్లగా కావాలి ఎక్కువ అనుకుంటే ఇంకో రెండు మూడు రవ్వలు ఎక్కువ వేసుకోండి, కానీ మాకు సరిపోతుందండి ఇది. చూసారా, ఇది మామిడికాయ పచ్చడిలాగా ఉంటుందండి. ఆవాల గుమగుమ, తర్వాత మెంతి టేస్ట్. ఇందులోనే సారీ నేను చెప్పడం మర్చిపోయాను, మిక్సీ పట్టేటప్పుడే ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు కూడా మిక్సీ పట్టి ఇందులో కలిపానండి. అది నేను చెప్పడం మర్చిపోయాను. అందులో వేసి పట్టేశాను అనమాట. మిక్సీలో వేసినప్పుడే అది కూడా వేసి పట్టాను. ఆ స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. చూసుకొని ఉప్పు బాగుందండి, అసలు ఏమి తక్కువ లేదు, సూపర్ ఉన్నది, చాలా బాగున్నది. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందామండి. ఇది కచ్చికాయలు మనం తింటుంటే కరకర కరకరలాడతాయండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. కాకపోతే ఇది సంవత్సరం నిల్వ ఉండదు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ట్వంటీ డేస్ వస్తుందండి. అందుకనే ఇప్పుడు ఫ్రెష్గా వచ్చినప్పుడు ఎక్కువ ఇలా పచ్చి చేసుకొని మనం ఉప్మాలకు కానీ దోశలకు కానీ రైసులకు కూడా బాగుంటుంది. డైరెక్ట్ రైస్లో కలుపుకొని కూడా తినొచ్చు. ఇలా నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి, మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు, అంత టేస్ట్గా ఉంది. దీనికి తాలింపు చూస్తాను. చూడండి, నేను తాలింపు చేసుకొని వచ్చాను. ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి, ఫిఫ్టీ కంటే ఎక్కువనే ఉంటుంది ఆయిల్. అది వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర వేసాను. తర్వాత అవి వేగిన తర్వాత పసుపు వేసాను. ఇందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు అలాంటివి ఏమయ్యాను నేను. ఇది కూడా వేయలేదండి, ఓమ కూడా వేయలేదు. ఎందుకంటే మనకి ఆవ వాసనే ఎక్కువ వస్తుంది, ఇంకా అది ఇది అంటే ఓవర్ అయిపోతుంది అనమాట. అందుకనే నేను ఇంగువ వెయ్యను, ఆవ టేస్టే భలేగా ఉంటుంది. ఇది ఇందులో కలిపేస్తున్నాను. వేడివేడిగా పోసుకున్నా ఏం కాదండి. ఇప్పుడు ఒక్కసారి దీంట్లో వేసేసి అస్సలు ఉంటుందండి పచ్చడి. కూరలు ఏమి వేసుకోరు, ఇంకా దీంతో తింటారు అన్నం అంతా, అంత బాగుంటుంది. ఇలా ఉండాలి. ఉప్పు మంచిగా ఉంటే అండి అస్సలు ఏమి పాడవ్వదు. నూనె కొంచెం తక్కువ పోసుకున్నా ఏం పర్వాలేదు, ఉప్పు సరిపోను ఉండాలి. ఇప్పుడు రేపటి వరకు ఇంకా మనకి మంచిగా మగ్గుతుంది కదా, అప్పుడు కూడా మనకి తెలిసిపోతుంది. ఇంకేమన్నా ఉప్పు తక్కువ ఉంటే అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఓకేనా? కచ్చికాయలు కాబట్టి పుల్ల పుల్లగా ఉంటాయి, భలే రుచిగా ఉంటుందండి, సూపర్ టేస్టీ అయినా ఇది పచ్చి టమాటాల పచ్చడి, నిలువ పచ్చడి. సంవత్సరాలు కాదు కానీ ఒక పదిహేను ఇరవై రోజులు అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఎంత తొందర చేశాను చూడండి. అసలు ఏమన్నా పని ఉందా దీనికి? ఖాళీ కట్ చేయడం ఒక్కటే ఉంది, కొంచెం మిక్సీ పట్టేసామంటే అయిపోతుంది.
ఈ దోశలు కూడా సూపర్ ఉంటుందండి. ఓకే అండి, దీన్ని తయారైన తర్వాత మనము ఒక జార్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ట్వంటీ డేస్ ఏంటి వన్ మంత్ అయినా ఉంటుందండి. బయట పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా ఉంటుంది. ఓకేనా? జా అంతే, తడి లేకుండా తుడిచేసి బాటిల్ అందులో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.